Welcome back to our channel. నేను మీ సిరిసిల్ల అమ్మాయిని, మీరు చూస్తున్నారు Sircilla Ammai Official YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే పండు మిరపకాయలతో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో మన వీడియోలో మీరు అందరు తప్పకుండా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పండు మిరపకాయలతో టమాటా పచ్చడి. ఇప్పుడు కానీ పచ్చిమిరపకాయలతో మనం ఎప్పుడు చేసుకుంటాం కదా, ఇలా పండు మిరపకాయలతో టమాటా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన అయితే మనకైతే ముందుగా కొత్తిమీరలు, అలాగే పండు మిరపకాయలు, టమాటాలు అయితే అవసరము. మెయిన్గా అయితే ఇవన్నీ అయితే అవసరం ఉంటాయి. కానీ టమాటా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయల కన్నా పండు మిరపకాయలతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి పండు మిరపకాయలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా వేడివేడి అన్నంలో కానీ దోశ మీదకి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ముందుగా జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పండు మిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నాలుగే టమాటాలతో అయితే పండు మిరపకాయ చట్నీ అయితే చేస్తున్నాము. మీరు మీ ఇష్టం ఉన్నంత చట్నీ అయితే చేసుకోవచ్చు. నాలుగు టమాటాలకైతే మేమైతే ఒక పది పండు మిరపకాయలు అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇవి ఎక్కువగా కారంగా లేవు కాబట్టి కొన్ని ఎక్కువనే తీసుకున్నాము. కారంగా ఉన్నాయైతే ఒక ఐదారు తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఎక్కువగా కారం లేవని చెప్పేసి మేమైతే ఎక్కువగా తీసుకున్నాము. మిరపకాయలను అయితే బాగా గోలించుకోవాలి. ఎందుకంటే మిరపకాయలు గోలితేనే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. వారం రోజుల పాటు నిల్వ ఉండాలంటే కరెక్ట్గా అయితే చేసుకోవాలి పచ్చడి అయితే. ఇలా పండు మిరపకాయలు గోలియక ముందు అయితే చేసుకోకూడదు. ఇలా పండు మిరపకాయలు మంచిగా గోలించుకున్న తర్వాత చట్నీ అయితే చేసుకోవాలి. ముందుగా కొన్ని ధనియాలు తీసుకున్నాం కదా, అవి ఇందులో అయితే వేసుకోవాలి. ధనియాలు కొత్తిమీరలు రెండు ఒకటే, వేరు వేరు అని మాత్రం అస్సలు అనుకోకండి. ఇవైతే ఈ పచ్చళ్ళలో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. మిరపకాయలు గోలడానికి కొంచెం టైం పడుతుంది, కానీ గోలిన తర్వాతనే వేసుకోవాలి. ఇక్కడ పొట్టు తీసుకున్న ఇందులో వేసుకుంటున్నాము. ఒక నాలుగైదు ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. పొట్టు మరీ తీయకున్నా అవసరం లేదు. ఇక్కడ మేమైతే కొంచెం ఉల్లాకైతే వేసుకుంటున్నాము. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఎందుకంటే మా దగ్గర అవైలబుల్లో ఉందని చెప్పేసి మేమైతే వేసుకున్నాము. ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుందని చెప్పేసి మేమైతే వేసుకున్నాము. ఇదైతే ఉల్లాకైతే కంపల్సరీ కాదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా మేమైతే ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాము. ముందుగా టమాటాలు అయితే మంచిగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. పెద్దగా చేసుకుంటే ఉడకడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేమైతే చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకున్నాము. ఇలా టమాటా ముక్కలు అయితే ఇక్కడ నాలుగు టమాటాలు అయితే అన్ని కట్ చేసుకున్నాము. మీ అవసరమైతే మీరైతే ఎక్కువగా పచ్చడి చేసుకోవచ్చు. మాకైతే నాలుగు టమాటాల వరకు పచ్చడి సరిపోతుందని చెప్పేసి మేమైతే నాలుగు టమాటాలు అయితే చేసుకున్నాము. మీకు ఎక్కువగా అవసరం ఉంటే మీరు ఎక్కువగా చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే అన్ని కట్ చేసుకోవాలి.
అయితే పండు మిరపకాయలు అలాగే ధనియాలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవి వేరే గిన్నెలో అయితే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే ఇందులో వేసి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు అయితే మెత్తగా ఉడికేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఇందులో ఆయిల్ వేయడం అయితే అవసరం లేదు. అలాగే నీళ్ళు అయితే పోయకూడదు, టమాటా పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది, నీళ్ళు అయితే పోసుకోకూడదు. ఇలా టమాటాలు అయితే ఉడికించుకోవాలి. అవే మెత్తగా ఉడికేంత సేపు అయితే వెయిట్ చేయాలి. టమాటా ముక్కలు అయితే తొందరగా ఉడకడానికి అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ టిప్ అయితే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. టమాటా ముక్కలు అయితే తొందరగా ఉడకాలంటే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత అయితే పెట్టుకోవాలి. ఎక్కువసేపు కలిపిన టమాటాలు అయితే తొందరగా ఉడకవు కదా, ఇలా తొందరగా అయితే కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే మధ్యలో ఒకసారి తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా నేను రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలిపిన, ఆ తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టిన. టమాటాలు గోలించుకోవాలి. గోలడానికి అయితే టైం పడుతుంది కానీ టమాటా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం చింతపండు అయితే వేసుకున్నాము. చింతపండు వేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, టమాటాలే పుల్లగా ఉన్నాయని సరిపోతుందని చెప్తే స్కిప్ చేయండి. మేమైతే ఒక నాలుగైదు చింతపండు రెక్కలు అయితే వేసుకున్నాము. గోలించుకున్న పండు మిరపకాయలు అయితే మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ మేమైతే ఎలాంటి ఉప్పు వేయలేదు కాబట్టి ముందైతే ఇక్కడ దొడ్డు ఉప్పు అయితే తీసుకుంటున్నాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల దొడ్డు ఉప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే ఇందులో వేసి అన్నీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. టమాటా పచ్చడి అయితే పూర్తిగా మిక్సీ అయితే పట్టకూడదు, చాలా మెత్తగా అయితే పట్టుకోకూడదు, ఎందుకంటే అంత టేస్టీగా ఉండదు. కొంచెం అన్నంకి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా చేసుకోండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు మీరు కూడా ఇలానే పచ్చడి అయితే పట్టుకోండి. టమాటా పచ్చడి అయితే పూర్తిగా మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉంటేనే అన్నంకి అయితే పట్టుకుంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ నేనైతే అదే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే పోపు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ వేడయ్యేంతసేపు అయితే ఈ పచ్చడి అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు అయితే వేసినాం కాబట్టి, అలాగే టమాటాలు అయితే లాస్ట్లో వేసినాం కాబట్టి ఇవన్నీ కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత ముందుగా వేసుకున్నాం కదా ఆయిల్, అది హీట్ అయిపోతుంది. అందులో కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. పోపు ఎలా పెట్టుకుంటామో ఇది కూడా అలానే పెట్టుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకోవాలి. ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం టేస్ట్ కోసం ఎండుమిరపకాయ అయితే వేసుకుంటాము. ఒక ఎండుమిరపకాయ వేసుకున్న తర్వాత ఇవన్నీ అయితే గోలించుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా అయితే మనం వెల్లుల్లి అయితే పొట్టు తీసుకొని దంచుకొని పెట్టుకోవాలి. వక్క ముక్క దంచుకొని అయితే ముందుగా అయితే రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో అయితే వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు రెంబల కరివేపాకు అయితే వేసుకోవాలి.
కరివేపాకు అయితే వేయించుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం మేమైతే మెంతాకు అయితే వేసుకుంటున్నాము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మెంతాకు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం అయితే మెంతాకు వేస్తే వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకుంటే పచ్చడి చేదైపోతుంది. కొంచెమే వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇక్కడ కట్ చేసిన కొత్తిమీర అయితే నేనైతే వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. అలాగే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా మరీ ఎక్కువగా వేసుకోకూడదు. చిటికెడు పసుపు వేసుకొని ఇవన్నీ గోలించుకోవాలి. ఇక్కడ మనం ఆకులు వేసుకోం కాబట్టి ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదు, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి, ఆకులు తొందరగా మాడిపోతాయి కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇక్కడ ముందుగా మనం పట్టి పెట్టుకున్న పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. అంతే, వేడివేడి టమాటా పండు మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దోశలో కానీ అలాగే వేడి వేడి అన్నంలో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు ఉంటుంది. బయట అయితే ఒక మూడు లేదా నాలుగు రోజుల వరకు ఉంటుంది. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో చాలా వరకు అయితే ఉన్నాయి. మీరు అందరు తప్పకుండా చూడండి. అందరైతే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసాక ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక వారం రోజుల పాటు ఈ పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా స్టీల్లో కానీ ఎలాంటి ప్లాస్టిక్లో పెట్టుకున్నా తొందరగా ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే పెట్టుకోండి, లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు ఉంటుంది. పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎందుకంటే పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. మీరందరూ అయితే తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్స్లో కానీ దోశ పైన కూడా పచ్చడి పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడూ పల్లి చట్నీ కాకుండా ఇలా టమాటా పచ్చడి కూడా చేసుకోండి. టిఫిన్లో దోశ మీదకైతే చాలా బాగుంటుంది. అలాగే ఉప్మాలో కూడా ఈ పచ్చడి అయితే తినొచ్చు, వేడివేడి అన్నంలో కూడా ఈ పచ్చడి తినొచ్చు. మీరు అందరూ వీడియో చూసినందుకు thank you for everyone.